హాయమ్మ హాయి నా పాపాయే, హాయమ్మ హాయి నా పాపాయే, మా ఇంటి దీపానివే.
తొలి తెలుగు నేపథ్య గాయని, లలిత సంగీత మహారాజ్ఞి రావు బాలసరస్వతీదేవి గారు భౌతికంగా మనల్ని వీడి వెళ్ళినప్పుడు కవి సిద్ధార్ధ గారు రాసిన వ్యాసం ఇది. ఈ వ్యాసం సారంగ అంతర్జాల పత్రికలో ప్రచురితమైంది. వినండి. గానపద యోగిని బాలసరస్వతీదేవి. సంగీత సాహిత్య నదులను ఏకం చేస్తూ దొరలిన గంధర్వలోకంతను. ఆమె స్వరపేటిక నితాంత మధుర స్నిగ్ధవాటిక. ఆమె ఎవరెవరో కాదు, మన తెలుగు వాకిళ్ల శాశ్వత చిరునామా. తన గానంతో మన అంతర్లోకాల విస్తృతిని, లోతుల్ని పెంచుతూనే పోయింది. శ్రోతల వేదనాస్తిత్వాలను ఇప్పటికీ ఉయ్యాలలూపుతూనే ఉంది. ఎప్పటికీ ఆమె మనకు అమ్మే, మన బాలసరస్వతీదేవి. తన పాటతో ఏది మనం చెప్పుకోలేమో, ఏది పూర్తిగా విప్పారని దుఃఖం ఉంటుందో, ఏ స్వరచిత్రం మన జీవానుభవాలకు అద్దం పడుతుందో ఆమె మన సంపూర్ణ చిత్రలీలా గాయని బాలసరస్వతి. గత 80 దశాబ్దాల కాలాన్ని తన వెంట, తన తొవ్వ వెంట తిప్పుకుంటూ నడిచి వస్తూనే ఉంది. ఆమె ఈ లోకంలో లేకపోవడం కాదు, ఆమె లేని ఈ లోకమే లేకపోవడం. ఆ తోటలోనొకటి ఆరాధనాలయము చాలదా? 80లోని 70 సంవత్సరాల లలిత సంగీత జీవాన్ని పట్టి నిలిపి ఉంచిందనటానికి ఈ లలిత సంగీతం రేడియోతో మన జీవితాల్లోకి తెలచల్లని నీడలాగా ప్రవేశించింది. మేధస్సులో నిద్రించే అన్టేమ్డ్ అరణ్యాలను మచ్చిక చేసింది. మన శ్రవ్యతకు సభ్యతను నేర్పింది అనడానికి బాలసరస్వతి గారి గొంతును తెలుగు శ్రోతలు తమ పెదవులపై ఇంకా తారట్లాడిస్తూనే ఉన్నారనడానికి ఉదాహరణ.
ఆమె పాట మన మదిలోపలి నదిపై తేలుతూ పోయే నావ. దాని అలల విరుపు ఎంత స్పష్టమో అంతే అస్పష్టం. ఆ పాటల ఊగిసలాట అంతా రెండు బలమైన సౌర కేంద్రాల మధ్య లోలకంలాగా ఊగుతూ ఉంటుంది. ఒకటి అమ్మ కన్నతల్లి, రెండు ప్రేమికురాలు మధురమూర్తి. ఈ రెండు బిందువుల మధ్య ఆమె పాటల జోనరే అంతా కంపోజ్ చేయబడి ఉంది. పాటల కంటెంట్ కూడా జోలపాటల, లాలిపాటల సంగతులతో ఒక ఎక్స్ట్రీమ్ సెంటర్లో తిరుగాడుతూ ఉంది. మరోవైపు ప్రేమికురాలి వివిధ రసపార్శ్వాల నిగారింపు వలయిస్తూ ఉంటుంది. బాలసరస్వతి పాటలు మనం వదిలేసి వచ్చిన అనేక ఏకాంతాల, ఎదురుచూపుల, విరాగగతుల, లాలింపుల, భక్తిలోని తెగింపుల, నమ్మకాల, ప్రకంపనాల, ధ్వనుల, ఉదాత్త అనుదాత్త స్వరాల, ఔడవ సంపూర్ణ రాగాల ఫ్యూజన్ అయి వాటితో మళ్ళీ మన పంచేంద్రియాల సమూహాలను తిరిగి పూర్వస్థానాలలో నిలబెట్టి కాపాడి వస్తుంటాయి. అందుకే బాలసరస్వతిని మనం నిష్ఫూచిగా ఆదిమ గానపద యోగినిగా గుర్తించి సేద తీరవచ్చు. పాటలో ఆమె ఆత్మను పట్టుకోగలిగితే దుఃఖమూలాలను ఆకళింపు చేసుకున్నట్టే అనుకోవచ్చు. ఎందువల్ల అంటే దుఃఖం సంగీతానికి మూలహేతువు కాబట్టి. ఆమె పాటల స్వరాలలోని స్వర ప్రకంపనలు ఆమె పాటల్లో సవ్వడించిన అనుభవాన్నే స్పష్టపరుస్తాయి. ఆమె పాటలు వినగలిగితే చెవి మొత్తం ఒక దేహంగా మెటమార్ఫ్ అయిపోతుంది. వాటిలో ఇవి కొన్ని మాత్రమే. తానే మారెనా,
తానే మారనా గుణమే మారనా,
ఇంతా తెలిసియుండి
ఇంత తెలిసియుండి ఈ గుణమేలరా.
హాయమ్మ హాయి మా పాపాయి,
హాయమ్మ హాయి నా పాపాయి.
తన పంతమే తా విడువడు,
తన పంతమే తావిడువడు, తన పంతమే తావిడువడు.
గోపాలకృష్ణుడు నల్లన,
కృష్ణుడు నల్లనా గోకులములో పాలు చల్లనా, పాడిందిడు నీళ్ళు చల్లనా, పాట పాడవేమే గుండె జల్లనా.
ధరణికి గిరి భారమా, గిరికి తనువు భారమా,
ధరణికి గిరి భారమా, గిరికి తరువు భారమా, తరువుకు కాయ భారమా.
నల్లనివాడా నే గొల్ల కన్నెనోయ్,
నల్లని వాడ నే గొల్ల కన్నెనో, పిల్లన గ్రోవుదుము నాయుల్లము రంజిల్లగా.
తలుపు తీయునంతలోనే.
తలుపు తీయునంతలోనే తత్తరమదియేలనోయి.
ఇవి విన్నవారు మీండ్ తరానాలైపోతారు. వినగానే ముందుగా పెను అశాంతికి లోనవుతారు. అది క్రమంగా ఒక ఎడతెగని శాంతికి దారి చూపుతుంది. ఒక దివ్యానుభవ స్థితి మనల్ను కమ్ముకుంటుంది. కవన వచనాలకు ఇంకా పైస్థాయి అనుభవ ప్రస్తారాన్ని అవి కలిగిస్తూ ఉంటాయి. ఆమె గాత్ర వైదుష్యంలో ఒక అక్క మహాదేవి, ఒక బేగం అఖ్తర్, ఒక గాలిబ్, ఒక రియాజ్ ఖాన్, కుమార్ గంధర్వ, బడే గులాం అలీ ఖాన్, బేగం పర్వీన్ సుల్తానా, కవయిత్రి మొల్లా వంటి గంధర్వ సమూహాల తీరొక్క పువ్వుల గాత్ర వాద్య తీర్థంకరుల సమ్మేళనముంటుంది. విశ్వమోహన సిద్ధి కలుగుతుంది. 1990, 92లోనో నేను ప్రతి ఉదయం నా కవిత్వ కాగితాలను జేబులో పెట్టుకుని సీతాఫల్ మండీలోని జావేద్ అఫ్సర్ల ఇంటికి పోతుండేవాణ్ణి. ఇరానీ హోటల్స్లో సగం ఛాయ్లని అనుభవిస్తూ, కవిత్వాన్ని వినిపిస్తూ, గల్లీలోని రకరకాల షాప్స్ దగ్గర హైదరాబాదీ జిందగీని ఆస్వాదిస్తూ గడుపుతున్న రోజుల్లో ఒకసారి ఒక ఇరానీ హోటల్ పక్కనే ఉన్న రేషన్ షాప్ దగ్గర కిరోసిన్ కోసం పెద్ద క్యూ ఫామ్ అయి ఉండడం చూస్తుంటే, ఆ క్యూలో అనామకంగా ఖాళీ డబ్బా పట్టుకుని రావు బాలసరస్వతీదేవి నిలబడి ఉన్నారు. ఆమెను ఎవరూ గుర్తించరక్కడ. నేను గుర్తించినా నాలాంటి విమోహితుడు తప్ప.
అప్పటి నుంచి నేను ఇప్పటికీ కూలి కాలిపోతూనే ఉన్నాను. నా బొమ్మల బాయ్ సంపుటిని ఆమె ఆవిష్కరించినా కూడా గుర్తెరగనట్టుగా శూన్య శరణంగా మోకరిల్లుతున్నాను ఆమెకు. సిద్ధార్ధ.